నమః గాయత్రి దేవ్య నమ మహా సరస్వతి నమ మాతాపితృప్తి జనమ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండబోతుందో చూద్దాం అయితే వారంలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి అన్నట్టు అయితే కనుక పద్నాలుగో తారీఖు సెప్టెంబర్ ముఖ్యంగా ఆదివారం రోజున భాను సప్తమి అయ్యింది చాలా విశేషం ఎవరికైతే ఆరోగ్యం కావాలనుకుంటున్నారో కోరిన సమస్త కోరికలు నెరవేరాలనుకుంటున్నారు వాళ్ళందరూ కూడా ఈ ఆదివారం రోజున సూర్యనారాయణ స్వామి వారికి పూజ చేసుకుంటే ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది ఆరోగ్యం కలుగుతుంది దీర్ఘకాలిక రోగాలు తగ్గుతాయి అయితే ఈ సూర్యనారాయణ స్వామి వారి పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోని కింద లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్టయితే మీకు ఈ సూర్యనారాయణ స్వామి వారికి పూజ ఎలా చేసుకోవాలో వీడియో వస్తుంది ఆ వీడియోని ఎదురుకుండా పెట్టుకుని వీడియో చూస్తూ మీరు చక్కగా ఆ యొక్క పూజ చేసుకోవడం వల్ల మీకు చాలా విశేషము అని తెలియజేస్తూ రెండవది పదిహేడో తారీఖున ఏకాదశి బుధవారం రోజున కన్యా సంక్రాంతి వచ్చింది చాలా విశేషం దీన్ని సంక్రమ దినం అంటారు అది ఏకాదశితో కూడా వచ్చింది కాబట్టి ఆ రోజున సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే మీకు ఎటువంటి కోరిక నెరవేరుతుంది కోటి రెట్లు ఫలితం దానికి సంబంధించినటువంటి సత్యనారాయణ స్వామవర్తం వీడియో కూడా మీకు కింద లింక్ డిస్క్రిప్షన్లో ఉంది కాబట్టి ఆ వీడియోని వినియోగించుకుని సత్యనారాయణ స్వామి వ్రతం కూడా ఇంట్లో మీకు పూజారు దొరకకపోయినా పూజ పూజలా చేసుకోవాలో తెలియకపోయినా వీడియోని వినియోగించుకొని మీరు వర్తం చేసుకోవచ్చు అలాగే మనకి ఇరవయో తారీఖున శనివారం రోజున మాస శివరాత్రి వచ్చింది ఇది కూడా చాలా విశేషం చాలామంది ఇంట్లో శివుడికి అభిషేకం కానీ మారేడు దళాలతో పూజ కానీ లేకపోతే శివ పూజ కానీ చేసుకోవాలి అనుకుంటూ ఉంటారు అలాంటి వారి గురించి శివ పూజ ఎలా చేసుకోవాలో లేదా అభిషేకం ఎలా చేసుకోవాలో బిడవ దళాలతో పూజ ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది ఆ లింకులో మీరు క్లిక్ చేసినట్లయితే మీకు చక్కగా శివ పూజ ఎలా చేసుకోవాలో ఇంట్లో వీడియోలు వస్తాయి అభిషేకానికి సంబంధించినవి మాస శివరాత్రి రోజున వీడియోలు చూస్తూ మీరు ఇంట్లో శివుడికి అభిషేకం కానీ పూజ కానీ చేసుకోవడం వల్ల కూడా మీకు శివానుగ్రహం కలిగి ఎటువంటి కోరికైనా నెరవేరుతుంది ఎటువంటి గ్రహ దోషాలైన తొలుగుతాయి కాబట్టి ప్రతి ఒక్కరు ఆ వీడియోలు వినియోగించుకోవాల్సిందిగా ముందుగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండిపోతుందో చూద్దాం ఇక వృషభ రాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారం మీ గోచార గ్రాహకతలు చూసుకున్నట్లయితే కనుక పెద్ద అనుకూలంగా కనబడటం లేదు అంతంత మాత్రమైనటువంటి గోచార ఫలితాలే కనపడుతున్నాయి ముఖ్యంగా ఈ వారంలో మీకు చాలా ఇబ్బందులు కనపడుతున్నాయి ముఖ్యంగా ఇతర దేశాల్లో ఉండేవారు కూడా చాలా సమస్యలు ఎదుర్కొనే పరిస్థితులు ఉద్యోగ నష్టాలు వేసాలకి సంబంధించినటువంటి సమస్యలు అక్కడ గవర్నమెంట్ పాలసీల వల్ల సమస్యలు కనపడుతున్నాయి జాగ్రత్త ముఖ్యంగా దూర ప్రయాణాలు విదేశీ ప్రయాణాలు వాయిదా వేసుకోవడం మంచిది వేసాల కోసం ప్రయత్నం చేసేవారు కూడా ఈ వారం వాయిదా వేసుకోవడం మంచిది ఇక తీర్థయాత్రలు కానీ చివరి విహారయాత్రలు కానీ చేద్దామనుకునేటటువంటి వారికి పాపం అన్నీ కుదుర్చుకున్న తర్వాత ఏదో కారణంగా క్యాన్సిల్ అయిపోయే అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి మానసిక వ్యర్థ కనపడుతోంది ఇష్టమైన వాటితో వివాహాల కోసం కానీ లేదా వివాహ ప్రయత్నాలు ఆలస్యం ఆలస్యమవడానికి కానీ లేదా వివాహ సంబంధాలు చెడిపోవడానికి కానీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి ఇక సంతానం కోసం ప్రయత్నం చేసే వారికి ఆటంకాలు అలాగే ఆల్రెడీ సంతానం ఉన్నటువంటి వాళ్ళకి సంతానం వల్ల ధన నష్టాలు లేదా సంతానానికి సంబంధించినటువంటి చెడు వార్తలు వినడాలు లేదా సంతానానికి సంబంధించినటువంటి సమస్యలు అధికం అవడాలు పిల్లలు మాట వినకపోవడాలు వాళ్ళకి సంబంధించినటువంటి కెరీర్ గ్రోత్ పరంగా ఇబ్బందులు ఇలాంటివన్నీ కూడా రిలేషన్గా ఈ రకంగా రిలేషన్గా ఇబ్బందులు కనపడుతున్నాయి అలాగే ప్రేమికుల మధ్య కూడా అనవసరమైనటువంటి అపార్థాలు గొడవలు కోపతాపాలు వ్యామోహాల ప్రభావము బాగా కనపడుతుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి ఇక క్రమశిక్షణ లేకపోవడము అనుకున్న పనులు సమయానికి చేయకపోవడము పట్టుదల లేకపోవడము లేదా లేజీరస్ బద్దకం పెరిగిపోవడం ఇలాంటి వాటి వల్ల మీరు చాలా రకాల పనులు చేద్దామనుకున్నా సరే ఆ పనులన్నీ కూడా ఎదురుకి వెళ్ళే పరిస్థితి కనపడటం లేదు ఇక రాజకీయ నాయకులకి కొన్ని రకాల ఇబ్బందులు కోర్టు వివాదాలు ఆర్థిక సమస్యల ప్రభావం బాగా కనపడుతుంది జాగ్రత్త ఇక సినిమా టీవీ మీడియా రంగాల వారికి మంచి మంచి అవకాశాలు వస్తాయి కానీ అనుకున్నంత గ్రోత్ కనపడటం లేదని చెప్పచ్చు మీరు అనుకున్నటువంటి వ్యవహారం ఒకటి జరిగేది ఒకటిగా కనపడుతూ ఉంటుంది అనేక రకాల భాషల పట్ల మీకు అవకాశాలు వచ్చినా కూడా వాటి మీరు సరిగ్గా సద్వినియోగపరచుకోలేని పరిస్థితి కనపడుతుంది కొంతమంది వ్యక్తుల వల్ల ఇక భార్యాభర్తల మధ్య అపార్ధాలు దూరాలు జరిగే అవకాశాలు అనుమాన ఆలోచనలు బాగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి కుటుంబాల వల్ల కూడా కుటుంబంలో ఉండే వ్యవహారాల వల్ల కూడా మీ ఇద్దరి మధ్య చికాకులు కనపడతాయి జాగ్రత్తగా ఉండాలి ఇక సంతానం మీద అతిగా ప్రేమ చూపించిన గారావం చేసిన వాళ్ళని మీరే పాడు చేసిన వాళ్ళు అవుతారు కాబట్టి సంతానం విషయంలో స్ట్రిక్ట్గా ఉండండి వాళ్ళని కండిషన్లో పెట్టడానికి ప్రయత్నం చేయండి ఇక స్త్రీ పురుష వ్యామోహాల ప్రభావము పరపురుష పరస్త్రీ వ్యామోహాలు శారీరక కోరికలు కలయికల వల్ల ఆసక్తి బాగా పెరిగిపోతాయి ఈ వారం జాగ్రత్త ఇక కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటి కలహాలు కానీ ఆస్తి వివాదాలు కానీ అడదమ్ముడితో అక్క చెల్లెళ్లతో వివాదాలు కానీ కొంచెం ఆచితూచి వ్యవహరించాలి లేకపోతే కనుక అపార్థాలై మనస్పర్ధలై దూరం జరిగే అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి వివాదాలు లాంటివి ఏమైనా ఉంటే కనుక కాంప్రమైజ్ అవ్వడానికి ప్రయత్నం చేయడం మంచిది ఇక సంపాదన కన్నా ఖర్చు అధికంగా కనపడుతుంది కాబట్టి ఇన్వెస్ట్మెంట్లు చేసినప్పుడు జాగ్రత్తలు తీసుకోండి అప్పులు చేసినప్పుడు చాలా జాగ్రత్తలు తీసుకోండి అప్పులు తీర్చేటప్పుడు కూడా ఆతి వ్యవహరించండి ఇక ఉద్యోగని ఉద్యోగస్తులు కూడా మంచి అవకాశాలను చేజాచుకునే పరిస్థితి కనబడుతోంది జాగ్రత్త విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు విదేశీ వ్యవహారాలు విదేశీ పరమైనటువంటి లావాదేవీలన్నీ కూడా మీకు ఇబ్బందులు కలగజేసే అవకాశం కనపడుతుంది కాబట్టి వాయిదా వేసుకోవడం మంచిది అయితే ఈ వారిలో మీరు చాలా అనుకున్నంత ఆ రాకపోవడం వల్ల మానసిక పరమైనటువంటి వేదన గురయ్యే అవకాశం కనపడుతుంది అలాగే పెట్టుబడులు పెట్టేటప్పుడు అంటే భూములు కొనేటప్పుడు ఆస్తులు కొనేటప్పుడు గృహాలు కొనేటప్పుడు వాహనాలు కొనేటప్పుడు తప్పుడు ప్రదేశాల్లో పెట్టుబడులు పెట్టే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఆచితూచ్చు వ్యవహరించండి అలాగే ఇండస్ట్రీలు కానీ ఫ్యాక్టరీలు కానీ కంపెనీలు కానీ లేకపోతే కనుక ఏదైనా కొత్త వ్యాపారాలు పెట్టేటప్పుడు కూడా ఆచితూచ్చు వ్యవహరించడం సరైన ప్రదేశమా కాదా చూసుకోవడము సరైనటువంటి వ్యవహారం చూసుకోవడము సరైన వ్యాపారం పెడుతున్నా లేదా అనే విషయం మాత్రం బాగా అబ్జర్వేషన్ చేసుకోవడం మంచిది ఏదేమైనా కూడా భరించలేని ఖర్చులు పెరిగిపోయే అవకాశం కనపడుతుంది జాగ్రత్త తప్పనిసరి పరిస్థితుల్లో అప్పులు చేయవలసిన పరిస్థితులు కనపడుతుంది జాగ్రత్త నిరుద్యోగులు ఎంత ఉద్యోగ ప్రయత్నాలు చేసినా సరే సరైన అవకాశాలు రాకపోవడం వల్ల కూడా కొంచెం మానసిక అశాంతి కనపడుతుంది గట్టిగా ప్రయత్నాలు చేయాలి ఉద్యోగని ఉద్యోగస్తులందరూ కూడా ప్రభుత్వ ఉద్యోగస్తులకు ముఖ్యంగా అధికారిక ఇబ్బందులు ఒత్తిడిలు బాగా కనపడుతున్నాయి అలాగే వివాదాలు కోర్టు సమస్యలు రకరకాల సమస్యలు ఉన్నటువంటి వారికి అవన్నీ కూడా వాయిదాలు పడే పరిస్థితి కనపడుతుంది అనుకూలంగా కూడా కనపడటం లేదు ఇక అనవసరమైనటువంటి శారీరక కోరికలు పెంచుకుని ఆరోగ్యాన్ని పాటు చేసుకునే పరిస్థితి కనపడుతోంది జాగ్రత్త వ్యాపారస్తులకి కష్టానంతగ్గ లాభం లేకపోవడము పరిశ్రమలు వ్యాపారస్తులందరూ కూడా పనులు ఆలస్యం అవ్వడం జరిగే ఉన్నాయి అనవసరం వ్యక్తులతో గొడవలు పెట్టుకుని కావలసినటువంటి వారం దూరం చేసుకునే పరిస్థితి కనపడుతుంది వైవాహిక జీవితంలో కూడా అనవసరమైనటువంటి గొడవలు పెరిగిపోయే అవకాశం ఉంది జాగ్రత్త వ్యాపారాలు చేసినప్పుడు కొంచెం మొదట్లో ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది కాబట్టి మొదట్లో జాగ్రత్తగా ఉండండి తర్వాత వారాంతరం అయ్యేందు లాభాలు కనపడుతున్నాయి ప్రతి చిన్న విషయానికి కోప్పడం ఉద్రేకపడడం కావాల్సిన వాళ్ళతో గొడవలు పెట్టుకోవడం ఇవి మాత్రం మంచిది కాదు ఇక ప్రేమించినటువంటి వ్యక్తుల మధ్య కూడా జాగ్రత్త జాగ్రత్తగా ఉండాలి ఇక ఆదాయం కన్నా ఖర్చు ఎక్కువగా కనపడుతుంది కాబట్టి ఖర్చులు అదుపులో పెట్టుకోవడం మంచిది ఇక విద్యార్థులు విద్యార్థులకు చదువు మీద దృష్టి పెట్టకుండా వేరే వేరే వ్యామోహాల పట్ల దృష్టి పెట్టే అవకాశం కనపడుతుంది జాగ్రత్త ఇక ఉద్యోగస్తులకి శ్రమకు దగ్గర ఫలితం కనపడటదు తోటి ఉద్యోగస్తులతో అభిప్రాయ భేదాలు అనుకున్నంత ఎదుగుదల కనపడటం లేదు జాగ్రత్త స్త్రీలకి భర్తకి మీకు మధ్య సఖ్యత లేకపోవడము విలువైన ఆభరణాలు వస్తువులు పోగొట్టుకోవడము పుట్టింటి నుంచి చెడు వినే పరిస్థితులు కనపడుతున్నాయి వ్యామోహాల ప్రభావం ఎక్కువైపోతుంది జాగ్రత్త వ్యాపారస్తులకి మంచి మంచి అవకాశాలు దాన్ని ఎలా సద్వినియోగపరచుకోవాలో తెలియని పరిస్థితి వారం కనపడుతోంది అలాగే వ్యాపారపరంగా కూడా అంతంత మాత్రమే వ్యాపార లాభాలే కనపడుతున్నాయి అనుకున్నంత డబ్బులు రొటేషన్ అయ్యే పరిస్థితి కనపడలేదు మొండి బాక్యాల యొక్క ప్రభావం బాగా కనపడుతోంది జాగ్రత్త ఏది ఏమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకుని ఏదైనా దోషాలు ఉంటే వాడికి పరిహారాలు చేయించుకుని ముందడు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఈ రకంగా మా పీఠలో ఉండేటటువంటి బ్రాహ్మలు ఋత్వికుల ద్వారా ఈ రకంగా జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే సమస్యలు ఉన్నట్లయితే కనుక మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ జాతకం పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ నరఘోషం వల్ల కానీ ఇంట్లో కానీ వ్యాపార సంస్థల్లో కానీ ఇబ్బందులు పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పీడకలలు రావడము మనశ్శాంతి లేకపోవడము కుటుంబ కలహాలు లేకపోతే శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు పోలీస్ కేసుల్లో ఎరుక్కుపోవడము లేకపోతే కనుక శత్రువులు బాగా పెరగడము లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసేరని అనుమానాలు రావడము లేకపోతే పిచ్చి పిచ్చిగా బిహేవ్ ఉండడము లేకపోతే ఏదో భూతప్రాద పిశాజాతి గాలులు ఇలాంటి వాటి వల్ల భయాలు ఇబ్బందులు ఉంటాయి కనుక అలాంటి వాటికి ఇలాంటి షూలినీ దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీ గోత్రనామాలతోటి ఈ యంత్రాలకి పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే వీటికి సంబంధించినటువంటి ఏమైనా సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేసినా మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా కూడా మీకు సమాధానాన్ని తెలియజేస్తామో అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్తా సుఖినో భవంతు స్వస్తి